Hello everyone, welcome back to our YouTube channel Ammu's World official. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే మీషో నుంచి ఫోర్ కుర్తీస్ అయితే ఆర్డర్ చేశానండి. సో ఇవే అవి. సో ఇవి సమ్మర్కి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. యాక్చువల్లీ సమ్మర్ కూడా అయిపోవచ్చింది. ఇది college wear or office wear ఎట్లానే వేసుకోవచ్చు అండి. ఈ ఫోర్ కూడా స్ట్రైట్ కట్ కుర్తీస్. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్కటి అలా వచ్చాయి చూసేద్దాం. ఫస్ట్ కుర్తీ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది ఓపెన్ చేసి చూద్దాం. వీటికి సంబంధించిన కోడ్ డీటెయిల్స్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ నేను వీడియోలో ఇస్తానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఇంకా Meesho, Ajio, Flipkart, Myntra online shopping reviews చాలా ఉన్నాయి. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా చూడకపోతే, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. సో ఈ కుర్తీ వచ్చేసి ఇది చూసాక మొత్తం స్ట్రైట్ కట్ కుర్తీసేనండి. సో కుర్తీ వచ్చేసి ఇదనమాట. సో మనకి యోక్ పార్ట్లో ఈ విధంగా నెక్ దగ్గర థ్రెడ్ వర్క్తో డిజైన్ అయితే వచ్చిందండి. చూస్తున్నారుగా, మనకి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. గ్రీన్ కలర్ అలాగే క్రీమ్ కలర్ ఆఫ్ వైట్తో మనకి డిజైన్ అనేది అయితే వచ్చింది. సో కింద వచ్చేసి పింక్ కలర్తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సో కుర్తీ అయితే చాలా బాగుందండి. సో నాకైతే మంచిగా అనిపించింది. సో సైజ్ అయితే నేను వేసి పెట్టాను, ఇంకా వేసుకోలేదు కాబట్టి ఫిట్టింగ్ ఎట్లా ఉందో తెలీదు. మ్యాక్సిమం సరిపోతుందని అనుకుంటున్నాను. సో స్లీవ్స్ వచ్చేసి మనకి three by fourth sleeves, three by fourth full sleeves వచ్చాయి. చూడండి, మనకి కింద ఈ విధంగా లేస్ అయితే వచ్చి, సో నెట్ అయితే వచ్చింది లాస్ట్లో. మంచి యూనిక్గా ఉంది. ఇవి కుర్తీస్ ప్రైస్ కూడా నేను ఇస్తానండి డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి మీరు. కోడ్ డీటెయిల్స్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అలాగే వీడియోలో కూడా ఇస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ కుర్తీ అయితే ఇదండి. నాకైతే మంచిగా నచ్చింది. నాకు వేసుకోవడం కుదిరితే వేసుకున్న పిక్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, లేదా ఒరిజినల్ పిక్ స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో కుర్తీ వచ్చేసి ఇది. సో నెక్స్ట్ కుర్తీ చూసేద్దాం. సో సెకండ్ కుర్తీ వచ్చేసి పర్పుల్ కుర్తీ అండి. సో ఇందాక మనం చూసిన మస్టర్డ్ ఎల్లో కలర్ కుర్తీ వచ్చేసి కాటన్ కుర్తీ. ఇప్పుడు ఈ కుర్తీ వచ్చేసి రేయన్ కుర్తీ అనమాట. సో దీని మీద మనకి ప్రింట్ వచ్చింది. Gold colour and white colour కాంబినేషన్తో మనకి ప్రింట్ వచ్చింది. పర్పుల్ కలర్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలీదు, మంచి పర్పుల్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి నెక్ మనకి కాలర్ నెక్ ఇచ్చాడు, కింద కొంచెం ఓపెన్ కూడా ఇచ్చి స్ట్రైట్గా బటన్స్ కూడా ఇచ్చారండి. వైట్ కలర్ బటన్స్ అయితే ఉన్నాయి. సో చివర్లో మనకి ఇలా ఓపెన్ కూడా ఇచ్చాడు. సో ఇది స్ట్రైట్ కట్ కుర్తీ కాబట్టి మనకి సైడ్స్ కూడా ఓపెన్స్ ఉంటాయి.
సో దీన్ని మనం white legging or white palazzo అలాగే జీన్స్తో కూడా పేరప్ చేయొచ్చు. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా ఫోల్డ్ చేసి మనకి ఇక్కడ కూడా ఏవైతే మిడిల్లో బటన్స్ ఇచ్చారో అవే వైట్ కలర్ బటన్ కూడా ఇచ్చారు. ఒకసారి చూడండి, ప్రింట్ కూడా బాగుందండి. నేనైతే ఇప్పటి వరకు వేసుకోలేదు కాబట్టి ఫిట్టింగ్ అనేది తెలీదు, మ్యాక్సిమం సరిపోతుందని అనుకుంటున్నాను. సో ఈ కుర్తీ కూడా as per the price best అనే చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మీషోలో నేను ఇప్పటి వరకు కొన్న అన్నిట్లలో నాకు మంచి ప్రొడక్ట్స్ వచ్చాయి. ఒకటి రెండు డ్యామేజెస్ వచ్చి అవి రిటర్న్ చేస్తే మనకి మనీ కూడా ఈజీగా పడిపోతాయి. సో ఓవరాల్గా సెకండ్ కుర్తీ గురించి అయితే ఇదండి. సో నెక్స్ట్ కుర్తీ చూసేద్దాం. థర్డ్ కుర్తీ అండి. ఇది వచ్చేసి పింక్ పింక్ కలర్లో తీసుకున్నాను. ఇది నాకు మోడల్ నచ్చి తీసుకున్నానండి. దీని రెఫరెన్స్ పిక్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇది మంచి డిఫరెంట్ స్టైల్లో ఉందండి. ఇది చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. సింపుల్ పార్టీస్ ఉన్నప్పుడు కానీ నైట్ టైం వేసుకెళ్తే చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. చూడండి, నెక్ వచ్చేసి సో మనకి బ్యాక్ సైడ్ హై నెక్ వచ్చింది. సో ఫ్రంట్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ ఇచ్చి చిన్న ఓపెన్ ఇచ్చాడు. అలాగే ఇదంతా మిర్రర్ వర్క్ అండి, thread work, white colour and అలాగే యాష్ కలర్తో మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. మిర్రర్స్ వచ్చేసి యాష్ కలర్తో ఉన్నాయి. స్లీవ్స్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్. ఏదైతే ఫ్రంట్ నెక్లో ఇచ్చారో అదే డిజైన్ మనకి హ్యాండ్స్ ఎండింగ్లో కూడా ఇచ్చారు. మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో యోక్ పార్ట్లో మనకి నెక్ దగ్గర ఏ డిజైన్ అయితే ఉందో అదే ఈ విధంగా సైడ్స్ కూడా ఇచ్చారండి. ఫుల్గా మొత్తం ఉంది. మనకి ఈ సైడ్స్న మనకి రెండు థ్రెడ్స్ కూడా ఇచ్చారండి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా టై చేసుకోవడానికి. ఇది చాలా అంటే చాలా స్టైలిష్గా ఉందండి. మీరు వీడియోలో కనిపిస్తుందా? ఇదిగోండి, ఈ విధంగా మనకి కట్ అయితే ఇచ్చాడండి. సో ఇది వచ్చేసి అంబ్రిలా కుర్తీనే. మనకి ఈ విధంగా సెమీ సర్కిల్ టైప్లో కింద కట్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను వేసుకొని దీని పిక్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ kurti cost four hundred four hundred four fifty five పడిందండి. ఆ కాస్ట్కి ఇది వర్త్ అనే చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సో నాకైతే ఈ కుర్తీ నచ్చింది. మీరు వీటి అన్నిటి కోడ్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ కుర్తీ చూసేద్దాం. ఇదేనండి లాస్ట్ కుర్తీ. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ కుర్తీ అండి. కుర్తీ వచ్చేసి ఇదండి. సింపుల్గా రెగ్యులర్ వేర్కి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు చూడండి. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో మనకి ఇదంతా డిజైన్ అండి, బ్లాక్ మీద వైట్ కలర్ డిజైన్ అయితే వచ్చింది. మీకు కనిపిస్తుందా? So three by fourth sleeves అండి.
నెక్ కూడా రౌండ్ నెక్ ఇచ్చి జస్ట్ కింద వి టైప్ వి షేప్ ఇచ్చారు. కింద కట్స్ కూడా మనకి ఓవెల్ షేప్లో కటింగ్ అయితే ఇచ్చారండి, చూడండి. సో ఈ కుర్తీ వచ్చేసి ఇదండి. సో వీటి కోడ్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్ అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు ఈ కోడ్స్ని మీషో సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే ప్రొడక్ట్ అనేది మీకు కనిపిస్తుంది. నేను ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఓవరాల్గా కుర్తీస్ గురించి అయితే ఇవండి. ఈ ఫోర్ కుర్తీస్లో మీకు ఏ కుర్తీ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే ఫోర్ నచ్చాయి. సో మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.